తాడేపల్లిలో నియమ నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా తాడేపల్లిలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయం కూల్చివేత. ప్రారంభమైన అక్రమంగా నిర్మాణంలో ఉన్న భవనం దగ్గర కూల్చివేత పనులు. పొక్లైనర్లు, బుల్డోజర్లతో భవనం కూల్చివేత మొదలుపెట్టిన సిఆర్డీఏ అధికారులు. స్లాబ్కు సిద్ధంగా ఉన్న భవనాన్ని కూలుస్తున్న సిఆర్డీఏ అధికారులు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి కూల్చివేత పనులు ప్రారంభం.
ఏం చేస్తున్నా?
తాడేపల్లిలో నియమ నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా తాడేపల్లిలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయం కూల్చివేత. ప్రారంభమైన అక్రమంగా నిర్మాణంలో ఉన్న భవనం దగ్గర కూల్చివేత పనులు. పొక్లైనర్లు, బుల్డోజర్లతో భవనం కూల్చివేత మొదలుపెట్టిన సిఆర్డీఏ అధికారులు. స్లాబ్కు సిద్ధంగా ఉన్న భవనాన్ని కూలుస్తున్న సిఆర్డీఏ అధికారులు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి కూల్చివేత పనులు ప్రారంభం.